గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు కంబాలపల్లి కృష్ణ గారు. ఓటా సర్వే చేసిన చేస్తారు, మనకు తెలిసిన విషయమే. గతంలో తెలంగాణ ఫలితాలకు సంబంధించి కూడా నిక్కచ్చిగా ఫలితాలు రిలీజ్ చేశారు. ఓటా సర్వే చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి వంద రోజుల పాలన పూర్తి చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది? ఈ వంద రోజుల పాలన హిట్టా, సూపర్ హిట్టా, లేదంటే యావరేజ్ మార్కులు ఏమైనా పడ్డాయా? దీనికి సంబంధించి కొంత విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. కృష్ణ గారితో మాట్లాడదాం. కృష్ణ గారు నమస్తే సార్.
హలో హలో వల్లి.
కృష్ణ గారు, వంద రోజుల పాలన ఎట్లా ఉంది? మీరు తెలంగాణ ఫలితాల టైంలో కూడా మంచి ఫలితాలు ఇచ్చారు, కాంగ్రెస్ వస్తుందన్నారు, వచ్చింది. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఈ వంద రోజుల పాలన?
అంటే మీరు చెప్పిన సినిమా భాషలో చెప్పాలంటే ఇది ఫ్లాప్ కాదు, సూపర్ హిట్ కాదు, బ్లాక్ బస్టర్ కూడా కాదు.
ఆహా, ఓకే
అంటే యావరేజ్గా బొమ్మ ఆడుతుందని చెప్పుకోవచ్చు. నిజంగా హిట్ ఫట్ గురించే మాట్లాడితే కనుక.
ఓకే
అంటే ఏంటంటే జనానికి అంత మనం ఏదైతే కోరుకున్న ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం మార్పు కోసం ఒక గ్రామీణ తెలంగాణ అంతా కూడా ఒక మార్పు కోసం ఓటేశారు. పట్టణ తెలంగాణ ఒక అదే ఒక పాత పార్టీకే ఓటేశారు. మరి ఏ మార్పు కోసం అయితే ఓటేశారో ఆ మార్పు వచ్చిందా లేదా అనేది ఈ హండ్రెడ్ డేస్ ఇవాల్యుయేషన్ అది కూడా ఎందుకు మనం పెట్టామంటే, రేవంత్ రెడ్డి గారు చెప్పారు మాకు వంద రోజులు టైం ఇవ్వండి, మేము కొంత చేసి చూపిస్తాం ఈ ప్రజలకి, ముఖ్యంగా ఆరు గ్యారంటీలు అమలు చేసి చూపిస్తామని వారు ఒక మాట చెప్పారు. నాకు అనిపించింది మరి వంద రోజుల్లో జనరల్గా వంద రోజులు ఎవరు మరి వంద రోజులు అయిపోతుంది, డెడ్ లైన్ వస్తుంది, పది రోజులకి నేను తొంభై రోజులు అయినప్పుడు నేను ఆలోచించాను, ఓ ఈ గవర్నమెంట్కి తొంభై రోజులు అయింది, ఇంకో పది రోజుల్లో వంద రోజులు కంప్లీట్ అయింది, ఏం చేశారు వీళ్ళు, జనం ఏమనుకుంటున్నారు? ఎందుకంటే తెలంగాణలో ఒక ఒక స్వాతంత్రం వచ్చినట్లుగా, ఒక ఒక గడిని కూల్చి ప్రజల గడిలోకి ప్రవేశించినట్లుగా, ప్రజలు స్వేచ్ఛ పీల్చుకుంటూ మనం చాలా ఒక ఎమోషనల్ అది రిజల్ట్స్ రోజు చూసాం కదా.
ప్రజలు కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నారు.
మరి ఇదంతా నిజంగా పబ్లిక్లో అది రిఫ్లెక్ట్ అవుతుందా, పబ్లిక్ అది ఫీల్ అవుతున్నారా లేదా కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ సర్వే చేపట్టాం. సో దాంట్లో భాగంగానే మెథడాలజీ అంతా, సర్వే అంతా పాత పద్ధతే. కొత్త విషయం కొత్తది ఏంటంటే అసలు జనం రియాక్షన్ ఏంది, ఈ వంద రోజులలో జనంకి ఏమన్నా కష్టాలు తీరాయా, కష్టాలు కొత్తవి మొదలయ్యాయా, రాజకీయ సంతృప్తిగా ఉన్నారా లేదా, ఇవన్నీ అంశాలు కూడా ఒకసారి చూడటం కోసం చేసిన ప్రయత్నమే ఇది.
ఈ పాలన పట్ల సంతృప్తిగా ఉన్నారా?
అది
అంటే ఎలాంటి ప్రశ్నలు అడిగారు సార్ మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు?
ఓకే.
ఈ పాలన మీద ఏమేమి అడిగారు, వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే ఈ వంద రోజుల పరిపాలనలో మీకు మీ జీవితంలో వచ్చిన మార్పులేంది అంటే పరిపాలన పరంగా, అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉండే ఏదో ఒక లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ విషయంలో గతానికి ఇప్పటికీ వచ్చిన తేడా ఏంది అంటే మనం ఒక వంద రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని అంచనా వేయటం ట్రూ టెక్నికల్గా సైంటిఫిక్గా కూడా కరెక్ట్ కాదు వాస్తవానికి. కనీసం ఎందుకంటే కనీసం వన్ ఇయర్ అన్న టైం ఇవ్వాలి. గడిచిన పదేళ్ళ నుంచి చేసిన అనేక ఆ బ్యాగేజ్ అంతా దీని మీద పడుతుంది. అవన్నీ సరి చేసుకోవటానికే వంద రోజులు సరిపోయింది, చూడటానికే ఏం జరిగిందో తెలవటానికే వంద రోజులు సరిపోయింది. అయితే మనం ఏమడిగామంటే ఏంది మీరు మీరు ఒక ప్రభుత్వం ప పదేళ్ళు ఉన్న ప్రభుత్వం మారింది, ఈ మారిన ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశించారు, ఏం వచ్చింది అనేది మనం తీరిగ్గా తీసుకున్నప్పుడు అందులో బేసిక్గా ప్రజాపాలన అని ఒక టైటిల్ పెట్టారు.
ఓకే.
గతంలో గడీ పాలన, మనది ప్రజాపాలన అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ వస్తుంది కనుక ఈ ప్రజాపాలనలో మీ సమస్యలు ఎంతవరకు పరిష్కారం అయినట్టు మనం ఒక పది పది పన్నెండు క్వశ్చన్లు జనం ముందు పోస్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో వచ్చిన దాంట్లలో ప్రజలు అటు రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా కానీ, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనకు కానీ, ఓవరాల్గా ప్రజాపాలన అని ఒక వింగు పెట్టి ఆ దరఖాస్తులు తీసుకొని పరిష్కరిస్తే వీటన్నిటిలో కూడా ప్రజలు ఇప్పటికైతే పాస్ మార్కులు ఇచ్చారు తప్ప ఫెయిల్ చేయలేదు, నెత్తిన పెట్టుకోలేదు. అది
అంటే రేవంత్ రెడ్డి గారిని చూసి, రేవంత్ రెడ్డి గారి పాలనను చూసి, అంటే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రస్తుతం తెలంగాణలో రేవంత్ రెడ్డి, సో ఆయన్నే చూస్తున్నారు కాబట్టి ఆయన పట్ల సానుకూల వైఖరి ఉందా?
అవును, నేను చెప్తున్నా కదా, అన్నిట్లో కూడా above forty to fifty one percent అన్ని విషయాల్లో యావరేజ్గా మనం అడిగిన అన్ని ప్రశ్నల్లో వచ్చింది. మీకు మేజర్గా ఒకటి చెప్పాలంటే ఆరు గ్యారంటీలు అనేదే ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలకమైన అంశం కింద మనం ఎన్నికలప్పుడు విశ్లేషించాం, రిజల్ట్స్ అప్పుడు కూడా.
అవును అవును.
ఈ ఆరు గ్యారంటీలని పెట్టేటప్పుడు కొన్ని స్కీమ్స్ విషయంలో కర్ణాటక పెట్టిందని యాజ్ ఇక్కడ కొన్ని పెట్టినట్టు కనిపిస్తుంది. అంటే ఇక్కడ మన పరిస్థితులకు తగ్గట్టు కొన్ని మోల్డ్ చేయాలి, సాధ్యాసాధ్యాలను కూడా గమనించాలి. కానీ ఏదో రకంగా అధికారంలోకి రావడం కోసం ఆరు గ్యారంటీలు ఇచ్చారా, నిజంగా ఆరు గ్యారంటీలను జనానికి గ్రౌండింగ్ అయిందా లేదని తెలుసుకున్నప్పుడు మీకు ఆరు గ్యారంటీల్లో అంతర్లీనంగా పదమూడు హామీలు ఉన్నాయి.
ఓకే.
ఆరు అంటే ఆరే హామీలు, ఆరే పథకాలు కాదు ఇది.
అవును అవును, ఒక్కొక్క గ్యారంటీలో కొన్ని ఉన్నాయి.
అంతర్లీ కొన్ని సబ్బు ఉన్నది, ఆ సబ్బు కేటగిరీ ప్రకారం మనం చూసుకుంటే పదమూడు హామీల్లో ఈ రోజు వరకు ఐదే ప్రారంభించారు వీళ్ళు. ఎనిమిది హామీలు ఇంకా అసలు ఓవరాల్ ఐదు గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు ఐదే లాంచ్ చేశారు. ఆ లాంచ్ చేసిన ఐదిట్లో కూడా ఐదు అంశాలే ఇప్పటి వరకు అడ్రస్ చేయగలిగారు, మిగతా ఎనిమిది అంశాలు ముట్టుకోలేకపోతున్నారు. దీనికి రకరకాల కారణాలు. ఒకటి బేసిక్గా రాష్ట్ర ఐదు ఐదు అఫీషియల్గా లాంచ్ చేసినట్టు ప్రకటించారు.
ఆరు గ్యారంటీలో ఐదు అయితే టచ్ చేశారు. ఓకే.
మొన్న ఖమ్మంలో పోయి ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభం అన్నాడు. ఎవరికి ఇప్పుడు అర్జెంటుగా పోయి ఇండ్లు కట్టుకుని ఎవరు ఉండలేదు కదా ఇళ్ళకు. ఇప్పుడు ఆ ఇంటికి బునాది కాంచి దశల వారీగా డబ్బులు ఇస్తారంట. అది ఇవ్వటానికి కూడా మీకు రేషన్ కార్డు ఉండాలి, మీ మీరు ఆ ప్రజాపాలన టిక్కు పెట్టుకుని ఉండాలి, ఆ తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ విడిగా పోయి అప్లికేషన్ పెట్టాలి. ఈ ఆరు గ్యారెంటీలు ఉన్న మతలబు ఏంటంటే మీరు ఆరు గ్యారెంటీలకు ఒక వాళ్ళకు అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు కదా, అందులో టిక్కు పెట్టినంత మాత్రాన మీరు బెనిఫిషియరీ కారు. మళ్ళీ మీకు లైట్ పథకం రావాలంటే మళ్ళీ లైట్ వన్ దగ్గర పోయి అప్లికేషన్ పెట్టాలి, గ్యాస్ పథకం రావాలంటే గ్యాస్ వన్ దగ్గర పోయి పెట్టాలి. ఒక్క బస్సు మాత్రమే ఆధార్ కార్డు ద్వారా నడుస్తుంది, మిగతా అన్నీ కూడా రేషన్ కార్డు ద్వారా లింక్ పెట్టారు.
ఓకే.
ఆ రేషన్ కార్డులేమో కొత్తవి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం గడిచిన ఐదారేళ్ళలో ఇవ్వలేదు, ఇప్పుడు వీళ్ళు ఇవ్వాలి.
అదే అదే ఇప్పుడు మళ్ళీ ఇస్తామని ప్రకటించారు కదా మొన్న రీసెంట్గా.
నేనేమన్నంటే లాస్ట్ టైం వంద కార్డులు ఉన్నాయనుకోండి, ఆ వంద కార్డులో ఉన్న లబ్ధిదారులకే ఇప్పుడు స్కీమ్ వర్తిస్తుంది తప్ప కొత్తగా నిజంగా నేను నాకు అర్హత ఉన్నా కానీ నాకు రేషన్ కార్డు లేనందువల్ల నాకు గవర్నమెంట్ స్కీమ్ రాని పరిస్థితి ఉంది.
ఓకే.
సో జనం ఆ యాంగిల్లో క్వశ్చన్ ఏం చేస్తారంటే ముందు రేషన్ కార్డు.
అంటే గ్యారంటీల అమలు అనేది ఇక ఎప్పటికీ కొనసాగుతున్నటువంటి ప్రక్రియ.
అవును,
సో రేషన్ కార్డులు ఇస్తూ ఉంటారు, మళ్ళీ తీసుకుంటారు, కొత్తగా లబ్ధిదారులు చేరుతూ ఉంటారు. ఈ పథకాలు వాళ్ళకి రేషన్ కార్డు పొందిన తర్వాత మళ్ళీ అప్లై చేసుకుంటూ ఉంటారు.
అది ఇది అయితే జనానికి మనం మనకు ఎట్లుంటుంది అంటే ఒక స్కీమ్ హ్యూమన్ టెండెన్సీ మీరు ఒక్కసారి ఆలోచించండి.
<laughs>
ఏదైనా ఒక ఫెసిలిటీ ఉందంటే దాన్ని ఇమీడియట్గా వాడుకోవాలి. ఇప్పుడు కడుపు నొప్పులు వస్తే ఫస్ట్ దాన్ని డైరెక్ట్ తగ్గించే ట్యాబ్లెట్ కోసం జనం చూస్తారు తప్ప ఆయుర్వేదం హోమియోపతి పోయి ఆరు నెలల తర్వాత ట్రీట్మెంట్ చేసుకుందాన్ని ఎవరు అనుకోరు కదా. సో జనం యొక్క ఆకాంక్షలు ఎట్లుంటాయంటే ఓకే నా నాకు నాకు నొప్పి లేచింది, వెంటనే గవర్నమెంట్ ఏం చేసిందంటే చేయటానికి నీ నీ దగ్గర అర్హతలు కావాలి, నీకు రే నీకు రేషన్ కార్డు ఉండాలి, నువ్వు అప్లై చేసి ఉండాలి.
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ జనం చూడట్లేదు. మా మేము గవర్నమెంట్ మార్చిందే ఆయన పరిపాలన పోయి ఈయన రావాలని, ఈయన వచ్చిన తర్వాత కూడా అట్లనే ఉండే పరిస్థితి ఎట్లా అనే చర్చ కూడా ఒక రకంగా జరుగుతుంది.
సరే, ఇప్పుడు అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పోతున్నారు.
అవును,
సో అంటే మొత్తం టచ్ చేసినా చేయకపోయినా సరే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అన్నప్పటికీ కూడా అరే వీళ్ళు అమలు చేయడానికి కొంత సుముఖత వ్యక్తం చేస్తున్నారు, ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ అయితే అవుతున్నాయి, కొంత దాన్ని ఏమంటారు సుపరిపాలన వైపు పోతుందన్న ఒక భావన ప్రజల్లో ఏమైనా ఉందా?
అందుకే పాస్ మార్కులు వేశారు.
లేకపోతే అది కూడా ఉండదు.
అది కూడా ఉండదు కదా. నిజంగా నేను చెప్పిన నెగిటివ్ పాయింట్లనే కనుక జనం క్రైటీరియా తీసుకుంటే ఫెయిల్ చేయాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇప్పుడు పాస్ మార్కులు ఎందుకు వేశారంటే ఫస్ట్ బస్సు అనేది మనకు కండ్లకు కనబడుతుంది, బస్సులో ఉచిత ప్రయాణం కండ్లకు కనపడుతుంది.
అవును అవును.
నెక్స్ట్ ఈ మార్చిలో జీరో బిల్ అనేది వచ్చింది. జీరో బిల్లు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుకున్న వాళ్ళకి జీరో బిల్ అనేది స్టార్ట్ అయింది, వస్తుంది.
వస్తుంది.
ఈవెన్ రైతు బంధు కూడా up to seventy percent cover చేశారు. ఇంకొక ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ దాదాపు సెవెంటీ టు ఎయిటీ పడిపోయింది.
ఐదు ఎకరాల లోపల పడిపోయిందంటగా.
నాలుగు ఎకరాల వరకు మన సర్వే కంప్లీట్ అయిన రోజుకి నాలుగు ఎకరాల వరకు వచ్చింది. ఇంకా అది ఇంకా అది కూడా దశల వారీగా వేస్తూనే వస్తున్నారు. ఈ మీకు ఇండ్లు ప్రకటించారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నామని ప్రకటించారు, ఆరోగ్యశ్రీ పది లక్షలది ప్రకటించి దానికి దానికి సంబంధించిన విధి విధానాలు నడుస్తున్నాయి.
ఓకే.
సో మీకు బాగా జనం డెస్పరేట్గా ఎదురు చూస్తుంది ఎక్కడంటే రెండు వేల ఐదు వందలు మహిళలకు ఆర్థిక సాయం అన్నారు, అదొకటి కాలేదు. నాలుగు వేలు పెన్షన్ పెంచుతామన్నారు, రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు పెంచుతున్నారు, అది కూడా పెరగలేదు. అంటే జనానికి ఏంటంటే మేము రాగానే నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం, లేదంటే మీరు రైతులు రుణాలు తీసుకుని నేను రాగానే మాఫీ చేస్తా అన్నాడు, వీళ్ళు పోయి అర్జెంటుగా అప్పులు తెచ్చారు, రైతు రుణమాఫీ గురించి మాట్లాడలేదు.
ఓకే.
ఈవెన్ రైతు బంధుని కూడా పెట్టుబడి సాయాన్ని కూడా పదిహేను వేలకు పెంచుతా అన్నాడు, అది నెక్స్ట్ సీజన్ నుంచి ఇవ్వాలన్నా రైతు బంధులో అనర్హులు ఎక్కువ ఉన్నారని కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు విమర్శించారు కదా.
అవును.
చెట్లకి పుట్లకి పెట్రోల్ బంకులకి గుట్టలకి ఇచ్చారు, అవన్నీ మరి తీసేయకుండా రైతు బంధు ఇస్తే కూడా మళ్ళీ వీళ్ళకి బడ్జెట్ సరిపోదు.
ఓకే.
ఈ రోజుకు ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇవ్వాలంటే ఇంకా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కోట్లు కావాలి గవర్నమెంట్కి.
ఇప్పుడు ఐదు ఎకరాలకి పరిమితం చేసే ఆలోచనలు ఏమైనా ప్రభుత్వం ఉందంటారా?
ప్రభుత్వానికి ఉందో లేదో కానీ జనం చేయమని కోరుతున్నారు. రై రైతులు కానీ పెద్ద రైతులు చిన్న రైతులు అందరూ ఐదు ఎకరాలు జనరల్గా చాలా వరకు మన వాళ్ళు అప్పుడు మాట్లాడిందంటే ఎన్నికల ముందు పది ఎకరాల వరకు చేసినా పర్లేదు కేసీఆర్కి బాగుండేది అనుకున్నాం.
ఐదు ఎకరాలకి కంట్రోల్.
కానీ ఇప్పుడు డైరెక్ట్గా ఫీల్డ్ పోయినప్పుడు జనం అయితే ఐదు ఎకరాలు చాలండి, ఐదు ఎకరాలు కానీ కాకపోతే అది కూడా చెప్తున్నారు, మీరు ఐదు రకాల జంగన యాభై ఉన్నాడు పది మంది మీద రిజిస్ట్రేషన్ చేస్తాడు, ఇబ్బంది ఏం లేదు, అట్లా కూడా వస్తుంది అని చెప్తున్నారు.
ఉమ్.
అది అది డిఫరెంట్ థింగ్.
అవును.
కానీ చిన్న ఎవరైతే నిజంగా వ్యవసాయంలో ఉండి వాళ్ళకి ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకు పెట్టుబడి పెట్టుబడి సాయం ఏంటంటే మీరు చేసే పనికి నేను కొంచెం ఆర్థిక తోడ్పాటు ఇవ్వాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
మీరు అమెరికాలో కూర్చుంటే నేను ఇక్కడి నుంచి చెక్ పంపితే ఆర్థిక సాయం ఎట్లయితుంది? అది మీరు మీరు ఆల్రెడీ అమెరికాలో ఉన్నారు, నాలుగు కోట్లు పెట్టి ఇల్లు కట్టిరు, రెండు కార్లు కొనుక్కున్నారు, ఇక్కడ రెండు బంగ్లాలు కట్టిరు, మీకు పెట్టుబడి సాయం కింద నేను ఒక ఐదు లక్షలు రైతు బంధు ఇస్తున్నా అంటే దానికి అర్థమే లేదు కదా.
ఓకే. ఉమ్. ఉమ్.
సో అట్లాంటి పని. ఇంకోటి కౌలు రైతులకు కూడా ఇది చేస్తాను, అది కూడా ఇంతవరకు
ఉమ్. ఉమ్. అంటే గత ప్రభుత్వంలో లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దడానికి అంటే ఫాస్ట్గా చేయాల్సిన అవసరం ఉందా? కొంచెం ఏమైనా డిలే అవుతుంది అనుకుంటున్నారా?
అసలు గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం చేసిన గందరగోళం ఏంది, దాంట్లో జరిగిన నష్టం ఏంది తెలుసుకోవటానికి వీళ్ళకి ఇంకా వంద రోజులు కూడా సరిపోలేదు. అంత గందరగోళం చేసిపోయారు వాళ్ళు అన్ని అంశాలు.
మ్మ్.
మీకు ఇంతవరకు ధరణిలో ఏం జరుగుతుందో ఈ రోజు కూడా గవర్నమెంట్ దగ్గర ఫుల్ లెంత్ రిపోర్ట్ దొరకలేదు.
ఉమ్.
ఇంత ఇప్పటికి కూడా సీనియర్ అధికారుల సహాయ నిరాకరణ నడుస్తూనే ఉంది.
ఓకే.
అంతే ఇంకా పాత గవర్నమెంట్ మీద ప్రేమతో ఉన్న అధికారులు కూడా ఉన్నారు.
మ్మ్.
వాళ్ళకి సహాయ నిరా కరెంటు కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తున్నారు, అనవసరంగా తీసేస్తున్నారు, కరెంటు ఉత్పత్తి ఉన్నప్పుడు కూడా తీసేస్తున్నారు. సో ఇట్లా రకరకాలుగా అంటే అర్జెంటుగా వంద రోజుల్లో అన్నీ కావటానికి ఇదేమి అలా అలా అద్భుత దీపాలు అయితే ఏం లేవు. ఈ ఖచ్చితంగా మనం ప్రా ట్రూ ప్రాక్టికల్ మాట్లాడుకుంటే వంద రోజులు అనేది ఒక ఒక అసలు సమయమే కాదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ వంద రోజులు టార్గెట్ పెట్టుకొని రేవంత్ రెడ్డి పనిచేశారు కనుక జనానికి కూడా కొంచెం హోప్ వచ్చింది.
ఉమ్.
ఓకే, ఈయన ఏదో ఒకటి చేస్తాడు మన అంటే ఆయన పని తీరు కూడా అట్లాగే ఉంది.
ఓకే.
ఏదో విదేశాలు పోయి తిరిగి టూరు తిరిగి రావటము, విలాసాలకు పోయి రావటము, లేదా దుబారా వాటికి నిధులు ఇవ్వటము అట్లా ఏం చేయట్లేదు ఆయన.
ఉమ్.
ఉన్న ఉన్న డబ్బు, ఎందుకంటే డబ్బులు లేదు బేసిక్గా.
ఓకే. ఉమ్.
ఏడు లక్షల కోట్లు తొమ్మిది లక్షల కోట్లు అప్పు ఉంది.
ఉమ్.
ఆ అప్పు ఇప్పుడు కాళేశ్వరం కట్టాల్సిన ఈఎంఐలు కానీ, రోజు నెలవారీ కట్టాల్సిన ఈఎంఐలు, జీతాలు, పెన్షన్లు, ఈ ఈ మళ్ళీ వీళ్ళు పెట్టిన ఆల్రెడీ కొన్ని స్కీమ్స్ పాతవి కంటిన్యూ అవుతాయి. రైతు బంధు పాతదే, అది ఇవ్వాల్సి వస్తుంది, రుణమాఫీ చేయాల్సి వస్తుంది, ఆసరా పెన్షన్ అయితే ఏ ప్రభుత్వం వచ్చినా ఇవ్వాల్సిందే.
ఉమ్. ఉమ్.
అవి కాగా వీళ్ళు కొత్తగా మళ్ళీ కొన్ని అనౌన్స్ చేశారు, మేము వస్తే ఇస్తామని.
అవును. అవునవును.
వాటికే బడ్జెట్ లేదురా నాయన అంటే ఇప్పుడు ఇవి కూడా ఇవ్వాలి.
ఉమ్.
ఈ అన్ని సమస్యల మధ్య గవర్నమెంట్ ఏంటంటే
ఉమ్. ఉమ్. సరే, మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు గత ప్రభుత్వం మీద ఎలాంటి ఆలోచనతో ఉన్నారు ప్రజలు? వాళ్ళు నిజంగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మిగతా వాళ్ళు చెప్తున్నట్టు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, చాలా ప్రాజెక్టులు అవినీతి కూరుకుపోయింది అని చెప్పేసి విమర్శలు చేశారు. ఇప్పటికీ అవే మాటలు మాట్లాడుతున్నారు. మీరు రీసెంట్గా ప్రజల్లోకి వెళ్ళారు కాబట్టి, సర్వే చేశారు కాబట్టి ప్రజల్లో కూడా అదే భావన ఉందా? కేసీఆర్ అండ్ కో అవినీతి చేసినట్టు భావిస్తున్నారా?
రెండు రెండు కాంట్రాస్ట్ ఉండే విషయాలు చెప్తా.
ఉమ్.
ఒకటేమో ఖచ్చితంగా ఈ కేసీఆర్ ప్రభుత్వం అవినీతి చేసిన విషయం జనంలోకి బలంగా పోయింది. ముఖ్యంగా కాళేశ్వరం కానీ అక్కడ ఎన్ని కోట్లైనా సరే కానీ కాళేశ్వరం కట్టాల్సింది కాకుండా కాళేశ్వరం కట్టిన దాంట్లో అవినీతి జరిగింది. అది కేసీఆర్ కుటుంబానికి లబ్ధి చెందిన విషయంలో జనం ఎయిటీ పర్సెంట్ బలంగా కేసీఆర్ ప్రభుత్వం అవినీతి చేసింది, చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు.
ఉమ్.
సేమ్ టైము ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ అని మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ స్కీమ్స్ ఇవ్వాలంటే స్కీమ్స్ ఇవ్వాలంటే ఆయనే రాబోయ్ పెద్ద ఆయన, ఆయన ఇస్తేనే స్కీమ్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ వచ్చిన కాంచి లేట్ అవుతుంది. అంటే పథకాల అమలు విషయంలో ముఖ్యంగా పెన్షన్దారులు ఆసరా పెన్షన్ ఆసరా పెన్షన్దారులు, రైతు బంధు వాళ్ళు, దళిత బంధు, బీసీ బంధు, ఇవి ఇవి పొందిన లబ్ధిదారులందరూ కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కేసీఆర్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ పరిపాలన బెటర్ అని మాట్లాడుతున్నారు. కానీ వచ్చిన వందేళ్లలో కూడా వంద రోజుల్లో కూడా ఇన్ని చేయగలిగిండు ఇతను, ఇతనికే ఇంకా భవిష్యత్తు ఉంటుంది, ఇతనే ఇంకా ఏమైనా చేయగలుగుతారని రేవంత్ రెడ్డి మీద ఆశ ఉన్న వాళ్ళు. ఇద్దరి మధ్య తేడా రెండు రెండు percent two percent two పర్సెంటే తేడా ఉంది రేవంత్కి కేసీఆర్కి మధ్యలో.
two versions వినిపించినాయి.
అట్లా
ఓకే. ఇంకొకటి సార్, ఇప్పుడు చట్టపర ప్రకారంగా అవినీతి ఎవరు చేసినా సరే వాళ్ళని బద్దుల్ని చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. న్యాయ కమిషన్ వేశారు, విచారణలు జరుగుతున్నాయి. ఎట్లా ఉండబోతుంది సార్? అంటే చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టేనా?
అంటే అక్కడ అక్కడ కూడా ఇప్పుడు మెగా ఒక సింపుల్ ఎగ్జామ్ మెగా కంపెనీ ఉంది. మేఘా కృష్ణారెడ్డి ఎక్కడెక్కడైతే ఇన్వాల్వ్ అయిండో ఆ టాపిక్ని ఈ ప్రభుత్వం మాట్లాడలేదని చెప్తున్నారు.
ఓకే.
అంటే మేడిగడ్డ విషయానికి వస్తే మేడిగడ్డలో పగుళ్ళ మీద మాట్లాడుతున్నారు కానీ పంప్ హౌజ్ల గురించి ఎందుకు మాట్లాడు రేవంత్ రెడ్డి అనేది ఒక క్వశ్చన్ వస్తుంది. అంటే కొంచెం ఇంటలెక్చువల్ దాంట్లో రెగ్యులర్గా రాజకీయాలు ఫాలో అయ్యే దాంట్లో ఇరిగేషన్ గురించి తెలిసిన వాళ్ళలో ఉన్న చర్చ ఏంటంటే రేవంత్ ఈ మేఘా కృష్ణారెడ్డి ఎలక్ట్రల్ బాండ్లు కాంగ్రెస్ పార్టీకి కూడా ఇచ్చి ఉంటాడు, లేకపోతే రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడు రేవంత్. అందుకే ఇవాళ ఎవరు కూడా మేఘా కృష్ణ టచ్ చేసే పరిస్థితి లేదు. నా బీజేపీ ముట్టుకోవట్లేదు, నా కాంగ్రెస్ ముట్టుకోవట్లేదు, నా బీఆర్ఎస్ ముట్టుకోవట్లేదు.
ఓకే.
బీఆర్ఎస్ అంటే ఎట్లాగో డైరెక్ట్ బెనిఫిషియరీ, బీజేపీకి కూడా ఇచ్చి ఉంటాడు. రేపు మీకు ఇరవై ఒకటో తారీఖు సుప్రీంకోర్టు టైం పెట్టింది, ఆ రోజు ఎవరెవరు ఏ పార్టీకి ఎన్ని ఎలక్ట్రల్ బాండ్లు ఇచ్చారో లెక్క చెప్పాలని. అప్పుడు మనకు తెలిసిపోతుంది మేఘా కృష్ణారెడ్డి మూడు పార్టీలకు లంచాలు ఇచ్చిండా ఒక పార్టీకే లంచాలు ఇచ్చిండా అనేది మనకు తెలిసిపోతుంది.
ఓకే.
సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఆ జనంలో మాత్రం అది ఉంది, ఆ కంపారిజన్ అయితే ఉంది.
సమస్యలు ఏం ప్రస్తావిస్తున్నారు సార్ ఈ కొత్త ప్రభుత్వంలో? ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేదా, ఇట్లాంటివి ఏమైనా చెప్పారా?
ఒకటి మాత్రం క్లియర్ కనపడుతుంది ఏంటంటే పాత ప్రభుత్వం ఆనవాళ్ళు ఇంకా ఎందుకు కొనసాగుతున్న విషయంలో జనం కొంచెం సీరియస్.
అంటే ఎక్కడ, ఏ విషయంలో?
ఒకటి వెయ్యి నలభై తొమ్మిది మంది రిటైర్డ్ అధికారులని ఇంకా ఉద్యోగాల్లో కొనసాగిస్తున్నారు. ఆ లెక్క తేలిన తర్వాత కూడా చీఫ్ సెక్రటరీ వాళ్ళు లెక్కిచ్చి కూడా రెండు నెలలు మూడు నెలలు దాటుతుంది. అవి ఎందుకు తీసేస్తలేరు అంటే కూడా రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నారు, అందరు తీసేసి పరిపాలన జరగాలి, ముందు అందులో పనికొచ్చే వాళ్ళు ఎవరో పనికి చూద్దామని ఆయన ఒక మాట మాట్లాడుతున్నారు. రెండోది, మహేందర్ రెడ్డిని టీఎస్పీసీ చైర్మన్గా నియామకాన్ని కూడా యూత్ మాత్రం బాగా తప్పుపడుతున్నారు. అంటే రా ఇది చాలా రాంగ్ డెసిషన్, మహేందర్ రెడ్డిని తీసుకోవడం అనేది రాంగ్ డెసిషన్ అని చెప్తున్నారు. రెండోది, ఎక్కడైతే ధరణి సమస్య తెచ్చిందో ఆ ధరణికి ఇన్ఛార్జిగా ఇంకా నవీన్ మిట్టల్ ఉండటాన్ని కూడా వాళ్ళు ఇంకా తప్పుపడుతున్నారు. ఈ రకంగా కొన్ని పా పాత విషయాలను ఇంకా కంటిన్యూ చేయడంలో ఇంకా రేవంత్ రెడ్డికి కేసీఆర్ తేడా ఏముంది, కేసీఆర్ చేసిన పనులే రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అనేది ఒకటి చాలా క్లియర్ కట్గా జనం మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
ఇక కొత్త సమస్యల కంటే కూడా ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన అరాచకాల వల్ల వచ్చిన సమస్యలకి పరిష్కారం దొరకాలన్న ఆశాభావంతో ఉన్నారు. ధరణి వాళ్ళందరూ లైన్ కట్టి అప్లై చేశారు, మెసేజ్ వచ్చింది కానీ సమస్య పరిష్కారం కావట్లేదు.
ఓకే. ఓకే.
సో కొత్త సమస్యలు ఏంటంటే ప్రకృతి కొన్ని సమస్యలు ఇచ్చింది. ఏం చేసిందంటే గడిచిన పది నెలల నుంచి వర్షం లేక సడన్గా తాగునీరు సాగునీరు కొరత వచ్చేసింది.
అవును.
అది కాంగ్రెస్ వస్తే కరెంటు పోతే నీళ్లు పోతే అన్నట్టుగానే జరుగుతుంది, అదేదో శాస్త్రం చెప్పినట్టుగా జరుగుతుంది. ఇప్పుడు దీని వెనకాల పాపం రేవంత్ రెడ్డికి సంబంధం లేదు, కేసీఆర్ సంబంధం లేదు, అది నేచర్ నేచర్ ఇచ్చిన ఆ డిస్టర్బెన్స్లో వాటర్ లేదు, అది పోతుంది.
అవును, నీళ్ళు వస్తలేవు, కరెంటు పోతా ఉంది.
ఇది దీని సేమ్ సింక్ అయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ మారటం, నీళ్ళు ఆగిపోవటం ఒకటేసారి సింక్ అయింది. సో కొంచెం అట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కానీ ఓవరాల్గా అయితే ఓకే, గవర్నమెంట్ పట్ల అయితే ఓకే. ఇప్పుడే కాదు, ఇంకొక ఆరు నెలలు ఆగి అసెస్ చేద్దాం గవర్నమెంట్ విషయం అన్నట్టుగా ఉన్నారు జనం అయితే.
ఇంకొకటి సార్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈ వంద రోజుల పాలన చూస్తున్నారు జనాలు, ఎట్లా ఉండబోతుందంటారు?
అంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ హైయెస్ట్ సీట్లు వస్తాయి, సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉంటుంది, థర్డ్ బీఆర్ఎస్ ఉంటుంది అనేది ఒక అంచనా నడుస్తుంది. కానీ ఇప్పుడు మారిన పరిస్థితుల్లో బీఆర్ఎస్ క్యాండిడేట్లు అందరూ పోయి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు, బీజేపీ వేరే పార్టీ నుంచి తెచ్చుకొని టికెట్లు ఇస్తుంది.
అవును
ఇప్పుడు కాంగ్రెస్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి కాంగ్రెస్ క్యాండిడేట్లు అవుతున్నారు.
అవును.
ఇప్పుడు ఆరూరి రమేష్ రేపు బీజేపీ వరంగల్ నుంచి పోటీ చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు కా ఇక్కడ నుంచి మన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ క్యాండిడేట్లు అవుతారు.
రంజిత్ రెడ్డి, పసునూరి దయాకర్ వీళ్ళందరూ వెళ్ళారు.
రంజిత్ రెడ్డి లాంటి ఇక్కడ అసలు అంటే పార్లమెంట్ ఎన్నికలకు ముందు నెల క్రితం ఒక ఒక ఫి ఒక ఫిగర్ ఉండేది, లోక్సభ మీద ఒక అంచనా ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఈ మార్పులు చేర్పుల వల్ల మొత్తానికే కొట్టుకపోయింది. ఇప్పుడు మీరు నాగర్ కర్నూలులో ఏం మనం ఏం ప్రిడిక్ట్ చేయగలుగుతాం? నాగర్ కర్నూలులో ప్రవీణ్ కుమార్ గెలుస్తాడా, మల్లురవి గెలుస్తాడా అంటే ఇప్పుడు చెప్పలేని పరిస్థితికి వచ్చేసింది. అసలు అట్లా అట్లా అన్ని సీట్లు కూడా డైలమా అయినాయి.
ఓకే.
ఇవాళ మీ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్లో ఎక్కడికి వెళ్ళినా జై మోడీ, జై అక్షింతల ప్రేమ, రామాలయం మహిమ కనపడుతుంది.
అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి, కాంగ్రెస్ అధికారంలో వచ్చింది కాబట్టి దీనికి ఎడ్జ్ ఉంటుందంటారా? లేదంటే లోక్సభని ఢిల్లీ కేంద్రంగా చూస్తారు కాబట్టి.
జనరల్గా జనరల్గా మన దగ్గర పార్లమెంట్కి ఒక ఓటు, రాష్ట్రానికి ఒక ఓటు వేసే సంప్రదాయం స్టార్ట్ అయింది.
అవును.
ఒక రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే రెండింటికి కాంగ్రెస్కి వేశారు తప్ప ఆ తర్వాత వేయలేదు, ఎవరు కూడా వేయలేదు. సో అందుకని ఈసారి ఇంకా ఇప్పుడు కొత్తగా వస్తున్న అంచనాలు ఏంటంటే అసలు కాంగ్రెస్ని మించి కూడా బీజేపీ కొంచెం సీట్ ఒక సీట్ ఎక్కువ తెచ్చుకోవచ్చేమో తెలంగాణలో అన్న ఆలోచన కూడా ఇప్పుడు స్టార్ట్.
బీజేపీ మన రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే అట్లా జరిగింది, బీజేపీకి ఒకటే ఎమ్మెల్యే సీటు, నాలుగు ఎంపీలు గెలిచారు.
అవునవును, నాలుగు ఎంపీలు వచ్చారు. అదే ఇప్పుడు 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 ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మోడీ ప్రభావము, రా రామాలయం అక్షింతల ప్రభావం భయంకరంగా ఉంటుందని అనుకుంటున్నాను. సో కాంగ్రెస్కి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంత ఆరాటపడుతుంది, ఎందుకంటే తను సీఎం అయ్యాక జరుగుతున్న ఫస్ట్ ఎలక్షన్లో తను కనుక తను నిలబెట్టుకోకపోతే రేపు ఆ సీఎం సీటు మీద కూడా ప్రభావం చూపుతున్న భయం కూడా ఉంది.
ఓకే, ఎఫెక్ట్ అవుతుంది. ఎస్.
సో అందుకే ఆయన జితేందర్ రెడ్డి ఇంటికి పోతున్నాడు, ఎవరింటికి పోతే వాళ్ళ ఇంటికి పోయి ఆహ్వానిస్తున్నాడు ఒక సీఎం లెవెల్లో ఉండి కూడా. సో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు అనేది రేవంత్ రెడ్డి చూస్తున్నారు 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 ఖచ్చితంగా చూస్తున్నారు.
ఇంకా ప్రజలు కూడా ఆ వ్యత్యాసాన్ని చూస్తారంటారా సార్? అంటే లోక్సభకి వచ్చేసరికి బీజేపీకి చూడాలి అన్న ఆలోచన.
మనము ఇక్కడ కాంగ్రెస్కే ఓటేస్తాము అంటే ఇప్పుడు మీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి Rahul Gandhi prime minister, Sonia Gandhi prime minister అనే చర్చ లేదు, మోడీ ప్రైమ్ మినిస్టర్ అనే చర్చ మాత్రమే ఉంది గ్రా ఊర్లలో. సో అందుకే మోడీకి ఆల్టర్నేటివ్గా ఇంకో లీడర్ని ప్రొజెక్ట్ చేయడంలో కాంగ్రెస్ అక్కడ కూడా అంత ఇంపాక్ట్ చూపించలేదు కనుక ఇంకా కేవలం ఒక పార్లమెంట్ పరిధిలో ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఉన్న చోట కాంగ్రెస్ ఏమైనా గెలుస్తుందేమో కానీ పార్లమెంట్ సీట్లో మాత్రం బీజేపీకి ఎడ్జ్ చూపించడానికి ప్రజలు ఎంతో కొంత ఆ డివిజన్ అయితే చూపిస్తారు ఓటింగ్ విషయంలో.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్ అయినా కన్ఫర్మ్ అయిపోవచ్చు అంటారా ఎంపీ ఎలక్షన్స్లో?
పక్కా కన్ఫర్మే. ఎందుకంటే ఒక్క హోప్ ఏముందంటే, అది యాక్చువల్గా హోప్ కూడా కాదు, బీఆర్ఎస్ యొక్క ఇప్పుడు ఎజెండా ఏంటంటే కాంగ్రెస్ గెలవద్దు, బీజేపీ గెలిచినా పర్వాలేదు. ఇప్పుడు మీకు మీకు ఇప్పుడు బీజేపీకి క్యాండిడేట్లు కూడా లేకపోతే బీఆర్ఎస్ఏ సప్లై చేస్తున్నట్టు కనబడుతుంది కదా మనకి. అట్లా అంటే బీఆర్ఎస్ ఏమనుకుంటే ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్నాం, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కనుక మెజార్టీ సీట్లు వస్తే ఇంకా రేవంత్ రెడ్డి ఆగడు, ఆయన దూకుని మనం తట్టుకోలేము అనేది ఉన్నాయి. ఇప్పటికే ఆయన గేట్లు తెరిచిపెట్టిండు, ఇంకా రేపటి నుంచి మొత్తం తోలుకపోవటమే ఉంటుంది లోపలికి.
ఓకే.
అది పార్లమెంట్ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ మొత్తాన్ని ఖాళీ చేస్తాడా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఆయన ఆయన స్ట్రెంగ్తన్ కావడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని చేస్తున్నాడు కనుక. సో అందుకనే బీ బీఆర్ఎస్కి థర్డ్ ప్లేసుకి గెలవటానికి జనరల్గా జీరో టు త్రీ అనే ఒక పర్సెప్షన్ మొన్నటి దాకా ఉంది.
ఓకే
కానీ రేపు నిజంగా క్యాండిడేట్లు వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ వీక్ కూడా లోక్సభది సర్వే రిలీజ్ చేస్తున్నాం.
ఓకే
సో అప్పటికి ఒక క్లారిటీ వస్తే కనుక మనం ఆ సంఖ్య కూడా చెప్పొచ్చు, ఏ పార్టీకి ఎన్ని వచ్చే అవకాశం ఉంది.
ఓకే సో ఇప్పటికైతే రేవంత్ రెడ్డి గారు వంద రోజుల పాలనకు సంబంధించి యావరేజ్ అని చెప్తారు.
యాభై ఆయన ఆయన యాభై
యావరేజా లేదంటే ఆయన దానికంటే తగ్గి పాస్ మార్కులు ఇచ్చారా?
లేదు లేదు యావరేజ్ average fifty percent.
average అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోవచ్చు. చూద్దాం సార్ ఎంపీ ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం.
Right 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 thank you thank you.
Thank you very much sir.